రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి ఇరవై ఎనిమిదవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ప్రస్తుతానికి ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ఎక్కడి నుంచి చేద్దాం, రెండు కూడా కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు, చూస్తున్నారు కదా. ఆ కాడివి ఏనా పళ్ళు ఉన్నాయా? కాడి రెండు కాడలు ఉన్నాయా? రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ? One lakh fifty thousand price మరి లక్ష యాభై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా బాగున్నాయి సేద్యానికి బాబోతున్నాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? యా ఊరు పేదనా? ఎరిగేరి, రాయచూరు దగ్గర ఎరిగినా? రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. రైతులేనా? మీ పేరు? రైట్, అట్లనే పెట్టుకో. నెంబర్ అయితే ఉందరా, నోటీలు అని చెప్తున్నారు. ప్రస్తుతం మనం అట్లనే ముందుకెళ్దాం. కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
ఒకటి రెండు మంది.
ఒకటి రెండు పళ్ళు పళ్ళ పళ్ళనే ఉంది. ఇది రెండు పళ్ళు వేసిందే. రేట్ ఏం చెప్పారు ఇక్కడ? One lakh forty five thousand price మరి లక్ష నలభై ఐదు వేలు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. రైతులేనా మీరు? ఎక్కడి నుంచి వచ్చారు? వల్కూరు వాజెస్లో కోడుమూరు దగ్గర.
Nine seven zero double three two one five zero nine.
Nine seven zero double three two one five zero nine అట. ప్రస్తుతానికి కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కుడి పక్క కానీ రెండు పళ్ళలో, ఎడం పక్క కానీ పాల పళ్ళలోనే ఉన్నాయట. ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైట్, మొత్తానికి నాలుగు జతలే కనిపిస్తున్నాయి. మరి అన్ని సీత పెద్దలేనా ఇవి? ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు ఉన్నానా లాస్ట్?
ముప్పై ఐదు, లక్ష ఐదు వేలు, లక్ష పదివేలు.
ఇవి లక్ష ఐదా? ఇవి పుల్లవి అన్ని సేద్యానికి భరోసా చెప్తారా? రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గొనగెల వాసేసులు, గొనగెల మండలం, కర్నూలు జిల్లా. రైట్, ఏ విధంగా మనకు డబల్ తొమ్మిది డబల్ ఆరు ముప్పై ఒకటి యాభై ఐదు లాస్ట్ తొంభై ఎనిమిది.
డబల్ ఆరు ముప్పై ఒకటి యాభై ఐదు తొంభై ఎనిమిది.
ఈ నాలుగు జతలు ఏ జత నచ్చినా నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైట్, ఓకేనా? నా మీవేనా ఇవి కూడా? ఇవి ఇవి సరే. ఇవి పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆరు బళ్ళు,
రెండు కూడా. ఏం చెప్పిండే రేట్ గాను?
తొంభై ఎనిమిది చెప్పిన.
నైంటీ ఎయిట్ థౌసండ్ ప్రైస్ మరి లక్షకు రెండు వేలు తక్కువ చెప్తున్నారు. తొంభై ఎనిమిది వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
రస బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
పుల్ల కుర్తుండి.
కొళకుర్తి, కొడుమూరు మండలం, కర్నూలు జిల్లా. పండమిది తొంభై తొమ్మిది అరవై ఆరు యాభై రెండు తొంభై మూడు లాస్ట్ యాభై నాలుగట.
తొంభై తొమ్మిది అరవై ఆరు యాభై రెండు తొంభై మూడు
ఈ విధంగా ఉన్నాయి. మార్కెట్ చూసుకోవచ్చు, ఈ విధంగా కనిపిస్తుంది మనకి ఈ వారం వర్షం కారణంగా. అది అనాది వర్షం కారణంగా మన ఎమ్మిగనూరు మార్కెట్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. One lakh ten thousand price మరి లక్ష పదివేలు కాడిపోయిన రేట్ చెప్. ఎక్కడి నుంచి వచ్చారు? కుప్పగల. ఎనభై మూడు సున్నా తొమ్మిది సున్నా తొమ్మిది సున్నా తొమ్మిది డబల్ ఎనిమిది last last double zero right.
ఎనభై రెండు చెప్పామప్ప.
Eighty two thousand price మరి ఎనభై రెండు వేలు చెప్తున్నారు. కిలార్ పేరు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. పళ్ళు ఉన్నాయా ఇవి?
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
కందనాతి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
ఎనిమిది నాలుగు ఆరు నాలుగు మూడు సున్నాలు ఏడు రెండు మూడు.
ఎనిమిది నాలుగు ఆరు నాలుగు మూడు సున్నాలు ఏడు రెండు మూడు రైట్. ఏనా పళ్ళు అయిపోతే నీవే రెండు కలిపినాయా?
అన్నీ చాలా.
రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
ఇక్కడ ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand price మరి లక్ష ఇరవై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాథ్.
బాబోతున్నాయా గెలాలో? మీ పేరు పేదైనా?
నీ పేరేం పేరు?
మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
ధనరాజ్ ధనరాజ్ ధనరాజ్. మా పేరు చిన్నర్సి.
రైట్.
మాకు నాకు లేదు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది యాభై తొమ్మిది ముప్పై ఐదు ఎనభై నాలుగు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది యాభై తొమ్మిది ముప్పై ఐదు లాస్ట్ ఎనభై నాలుగు రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైతులే కదా మీరు?
రైతులే.
ముర్రలతో ఉన్నటువంటి కోడే. ఏమైనా పళ్ళు ఉన్నది ఇది? పళ్ళు కలిపింది అన్నీ. రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
నలభై ఆరు.
ఫార్టీ సిక్స్ థౌసండ్ ప్రైస్ మరి నలభై ఆరు వేల కోడెపై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తాయి ఇది?
రెండు చుట్లు పోతుంది.
గ్యారంటీనా రెండు పక్కలనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కలగట్ల.
కలగట్ల వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
బయట లేదన్నా.
జబులో ఉండదా? వద్దు అట్లనే పెట్టుకో. కోడైతే ఈ విధంగా ఉంది. కలగట్ల వాసెసులట. సేద్యానికి గాను బాగానే చెప్తున్నారు మరి. రైట్.
ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంది.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కలిపింది.
రేట్ ఏం చెప్పారు? ఫిఫ్టీ థౌసండ్ ప్లస్. మరి కిలా పేరు ఒకటే ఉందట. చూస్తున్నారు ఎద్దైతే విధంగా ఉంది. ఎద్దుపై రేట్ వచ్చేసి యాభై వేలు చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? నందవరం వాసేసులు, మంత్రాలయం మండలం నుండి. నెంబర్ చెప్పండి.
నంబర్ నోటెడ్ లేదు పా.
నీ చేతిలోనే ఉందా? పెట్టుకో పెట్టుకో. నిలవ నిలవ. మొత్తానికి ఇక్కడ కూడా ఒకటే మంచి సైజులో కనిపిస్తుంది. చూస్తున్నారు కిలా పేరు ఎద్దైతే ఈ విధంగా ఉంది. మరి ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళునా కలిపిందా?
ఆరు బళ్ళు ఇప్పుడు కలిపింది.
ఆరు పళ్ళ నుంచి కలిపిందా? రేట్ ఏం చెప్పారు?
ఎనభై ఐదు చెప్పినాము.
సింగిల్ ఎద్దుపై రేటు ఒకటే ఎనభై ఐదు చెప్తున్నారా? ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్. మరి ఎనభై ఐదు వేలుగా ఎద్దుపై రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
ఊరునా?
గారెలు.
గర్ల తిన్నే. అవి మీవేనా? ఆ పట్టుకున్నారా? ఇదొకటే మీదే?
ఎక్కడైనా.
సేద్యానికి రెండు పక్కలు వస్తుందా?
Seven nine seven five zero four eight three double five.
Seven nine seven five zero four eight three double five right. Ongole జాతి కోడల యొక్క బేరం అయితే హోరాహోరీగా నడుస్తుంది. మూగితి వాసేసలు ప్రస్తుతానికి ఈ కోడల బేరం నడుస్తుంది.
తమ్ముడు
అన్నా మీ పేరునా?
సోమయ్య.
ఏం సమాచారం ఆయనకి ఇప్పుడు?
ఏం లేదు, పెళ్లి కావాలంటాడు ఇంకోటి.
అవునా? ఏం చెప్పినారు కాడిపోయిన rate?
ఇవేనా ఒకటి ఇరవై ఐదు చెప్పినాం.
One lakh twenty five thousand plus. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలా పేరు లక్ష ఇరవై ఐదు వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
ఒకటి ఇరవై ఐదు కిలార్లు
అదే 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 చెప్పినా. ఎక్కడి నుంచి వచ్చానా?
సంత బాగా పెట్టు, పూకులక్క ఉండాలని.
ఎట్లున్నది అన్న వారం సంత?
సంత ఏం సింగారమైన ఉండాలన్నా.
అట్లాంటివా? మరి ఏం ఎట్లా బాగా బాగుండాలంటే ఏం చేయాలంటారు?
జగద్దీని గర్జ తోలిస్తే ఏమాయా,
అట్లాంటివా? జకా తినే సౌకర్యం పట్టింపులు కొరిసిస్తే ఏమవుతుంటావా?
ఈడిస్తే ఏమాయా.
బాగా గెట్టింగ్లో పడతా ఉంటావా? వాళ్ళు ఇవి? రేట్ ఏం చెప్పారు ఇక్కడ? ఎంత?
తొంభై.
నైంటీ థౌసండ్ ప్రైస్. మరి తొంభై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? మురువేనా? చిమురువేనా? ఎనభై మూడు సున్నా తొమ్మిది యాభై ఒకటి డెబ్బై రెండు లాస్ట్ పదిహేడు అట.
సున్నా తొమ్మిది యాభై ఒకటి డెబ్బై రెండు.
ఈ విధంగా ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, కిలా పేరు సింగిల్ ఒకటేది ఇది.
అట్లా ఏనా ఏం చెప్పినారు కాడి rate? Ninety five thousand price మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా?
ఐరన్ గల్ ఐరన్ గల్
ఐరన్ కాల్, ఐరన్ గల్ కోసి దగ్గర ఐరన్ గల్.
కోసి కోసి కోసి
అరవై మూడు సున్నా నాలుగు సున్నా ఇరవై ఏడు నూట ముప్పై ఐదు.
అరవై మూడు సున్నా నాలుగు సున్నా ఇరవై ఏడు నూట ముప్పై ఐదు. మీ పేరు? రైట్, రైతులే కదా.
లక్ష ఇరవై
ఒకటి ఇరవై, one lakh twenty thousand price మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
టీఎస్
టిఎస్ కుల్లూరు వాసస్సులు, ఇక్కడ మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు.
నెంబర్ చెప్పండి మీరు.
అరవై మూడు డబల్ సున్నా అరవై నాలుగు మూడు ఐదులో సున్నా.
అరవై మూడు డబల్ సున్నా అరవై నాలుగు మూడు ఐదులు సున్నా. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్ అయినట్లు మరి చూస్తున్నారు కదా. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. వాటి వెనుక భాగాలు ఆ విధంగా కనిపిస్తున్నాయి, వీటి వెనుక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి. దేశీయ పేరు సీమకాడి ఈ విధంగా ఉన్నాయి. ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? కోసికేనా? కి పక్కన వందగల్లా. నెంబర్ చెప్పు. ఎనభై ఒకటి ఇరవై ఐదు డెబ్బై ఆరు ముప్పై రెండు పదహారు. పళ్ళు ఉన్నాయి, కలిపినాయి? కలిపినాయి కంప్లీట్. మీడియం సైజులో ఉన్నటువంటి దేశీయ పేరు సీమ కార్డు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వందగల్లు కోసి కోసి నేరుగా మాట్లాడవచ్చు. ఎవరే ఎవరే మనకు ఇది ఒకటే ఉందా? ఏం చెప్పిండే రేట్ కాను? ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి యాభై ఐదు వేలకు చెప్తున్నారు. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల వస్తాయి.
గ్యారంటీనా రెండు పక్కల? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిన్న పెన్లకి.
చిన్న పెండికల్ వాసెస్లో, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులేనా? నెంబర్ చెప్పండి మీది. తొంభై ఒకటి ఎనభై రెండు అరవై ఏడు తొంభై లాస్ట్ యాభై ఒకటి. రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎద్దైతే ఈ విధంగా అనిపించింది. సేద్యానికి కూడా రెండు పక్కలనే చెప్తున్నారు మరి భరోసా మనకు. సేద్యపు కోడలేనా ఇవి? పళ్ళు ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కడపళ్ళు వేసినాయా? రేట్గా నేను చెప్పారు One lakh twenty five thousand plus మరి లక్ష ముప్పై ఐదు వేలకు కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
ఒకటి ముప్పై చెప్తా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బాబోతున్నాయా భరోసా? కందనాతి వాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Seven nine eight
Seven nine eight one nine five one two last nine two.
nine five
Right.
ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకంటే మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.